కూటమికి అభ్యర్థిగా ముప్పిడి వెంకటేశ్వరరావు నామినేషన్ దాఖలు చేశారు. కొవ్వూరు నుంచి వెంకటేశ్వరరావు భారీ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీతో నేరుగా ఎన్నికల అధికారి వద్దకు వెళ్లిన ఆయన నామినేషన్ పత్రాలు ఎన్నికల అధికారికి అందించారు. రాగల రోజుల్లో కూటమి అధికారంలోకి రావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో కూటమి నేతలు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి నన్ను అచ్చిబాబు గారి యొక్క సమక్షంలో అంగరంగ వైభవంగా వేలాది మంది నాయకులు, కార్యకర్తలు, ప్రజల యొక్క సమక్షంలో ఈరోజు నామినేషన్ వేయటం జరిగింది. ఈ యొక్క నామినేషన్ ప్రక్రియ చూసినప్పుడు ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు ఈ జగన్మోహన్ రెడ్డి మీద కానీ లేకపోతే ఈ ప్రభుత్వం మీద కానీ ఏ విధమైనటువంటి వ్యతిరేకత ఉన్నారనేటువంటి విషయాలు మనకందరూ కూడా అర్థమవుతున్న పరిస్థితి ఉంది. ఎందుచేతనంటే ఒక్క ఛాన్స్ అనేటువంటి పేరుతో అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని పూర్తిగా కూడా అప్పుల ఊబిలో నెట్టివేసి ఇవాళ ప్రజలందరి మీద కూడా పన్నుల మీద పన్నులేసి విపరీతంగా ఇబ్బంది పెడుతున్న పరిస్థితి, పరిశ్రమలన్నీ కూడా బయటకు వెళ్ళిపోతున్న పరిస్థితి, ఉద్యోగస్తులందరూ కూడా ఇవాళ అందరూ ఇబ్బందులు పడుతున్న పరిస్థితి, నిరుద్యోగుల పరిస్థితి అయితే మరీ ఘోరంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రెండింటితో పాటు అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఎక్కడ చూసుకున్నా సరే రాష్ట్రంలో ఎక్కడ కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి సంపాదించుకోవడం, దాచుకోవడంతో తప్ప ఒక్కసారి పేరు మీద వచ్చి ప్రజలందరినీ కూడా ఇవాళ ఇబ్బందులు పెడుతున్న పరిస్థితి ఉంది. దాంతో ప్రజలందరూ కూడా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలన్నా, మన పిల్లల భవిష్యత్తు కాపాడుకోవాలన్నా ఎన్డీఏ కూటమిని ఖచ్చితంగా ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చుకోవాలని చెప్పని ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఆలోచిస్తా ఉన్నారు. నమస్కారం.